శుభమస్తు. శ్రీరామ జయం. ఓం నమః శివాయ. పరమేశ్వరుడు, శ్రీమన్నారాయణమూర్తి, బ్రహ్మదేవుడు, గణపతి, కుమారస్వామి వీరు మాత్రమే అని కాకుండా లక్ష్మీదేవి, పార్వతీదేవి, సరస్వతి వీరు మాత్రమే అని కాకుండా అనేక దేవతలు, దిక్పాలకులు, ముప్పది మూడు కోట్ల దేవతలు సంవత్సర కాలంలో ఎన్నో పండుగలు, పూజలు, వ్రతాల పేరిట అర్చించేటటువంటి నేపథ్యంలో, అర్చనలు స్వీకరించేటటువంటి నేపథ్యంలో ఈ దేవతలందరిలో కూడా తక్షణమే మన సంకల్పాన్ని నెరవేర్చేటటువంటి దైవం ఎవరు అన్నప్పుడు పరమేశ్వరుడు ఒక్కడే అని చెప్పవలసి ఉంటుంది. ఆ పరమేశ్వరుడు శివరూపంలో, మహేశ్వర రూపంలో, దక్షిణామూర్తి రూపంలో, రుద్రుడి రూపంలో, కాలుడి రూపంలో, మహాకాలుడి రూపంలో, కాలభైరవ రూపంలో, సమస్త దేవతల రూపంలో, చివరికి వెంకటేశ్వర అన్నప్పుడు ఉండేటటువంటి ఈశ్వర శబ్దంలో కూడా వాచ్యుడై మన సంకల్పాలన్నింటినీ కూడా నెరవేరుస్తూ ఉంటాడు. అలాంటి ఆ పరమేశ్వరుని అర్చించవలసినటువంటి వారం సోమవారం. శివపూజా దురంధరులు, నిత్యము భస్మాన్ని ధరించేటటువంటి వారు ఈ క్రోధినామ సంవత్సరానికి సంబంధించి చిట్ట చివరి సోమవారం కనుక ఈ సందర్భాన్ని పురస్కరించుకొని శివారాధన చేసి భస్మాన్ని ఆలయంలో భక్తులందరికీ అందించే విధంగా ఏర్పాటు చేయగలిగిన, లేక ఆ భస్మాన్ని చిన్న చిన్న పేపర్ పొట్లాలలో భద్రపరిచి ఆత్మీయులందరికీ కూడా అందించగలిగిన, విభూతిని ఎంతమందికి వితరణ చేస్తే అన్ని రెట్ల పుణ్యఫలం మనకు లభిస్తుంది అంటుంది సంప్రదాయం. భస్మం త్రైలోక్య సాధనం. భస్మము విభూతి ధరించినందువలన సంపద చేకూరుతుంది, మనోబలం పెరుగుతుంది, ఆత్మవిశ్వాసం కలుగుతుంది. భ్రుకుటి, ఇడా పింగళిక మధ్య సుషుమ్న ఈ నుదిటిపైన భస్మాన్ని ధరించినట్లయితే అలాంటి వారికి క్షేమం కలుగుతుంది అంటుంది శాస్త్రం. తంత్రశాస్త్రంలో ఈ గాయత్రీదేవితో కూడుకున్నటువంటి ఒక మంత్ర మార్గం ఉంది. ఎవరికైనా జ్వరం వచ్చినప్పుడు అంత భస్మాన్ని చేతబుచ్చుకొని భస్మాయుధాయ విద్మహే రక్తనేత్రాయ ధీమహి తన్నో జ్వరహర ప్రచోదయాత్. ఇది గాయత్రి మంత్రం, భస్మ గాయత్రి, శివ గాయత్రి. ఈ గాయత్రి మంత్రంతో ఆ భస్మాన్ని మనం అభిమంత్రించి జ్వరం వచ్చిన వారి నుదుటన అలా అలదినట్లయితే జ్వరం తగ్గిపోతుంది. ఇది శాస్త్రం. నుదుటిపైన భస్మాన్ని ధరించాలి. శరీరానికి సంబంధించిన జ్వరం ప్రకటితమయ్యేది ఈ నుదుటి ద్వారానే. బ్రహ్మ రాసిన వ్రాత కూడా మనం మార్చలేం అనేటటువంటి మాట ఈ నుదుటికి సంబంధించినదే అయి ఉన్నది. దేహాన్ని విడిచిపెట్టి ప్రాణములు అసువులు గాలిలో లీనమైన తర్వాత ఈ దేహాన్ని అగ్నికి దగ్ధం చేస్తే లభించేది కూడా బూడిద. దగ్ధం చేసినా కూడా దగ్ధం కానటువంటిది ఈ నుదురు, ఈ కపాలం పైన ఉండేటటువంటి పాల భాగం పట్టిక. ఆ పైన ఉండేటటువంటి రాత అంత సులభంగా మారదు. కానీ ఆ రాతను మార్చేటటువంటి పుణ్య బలం భస్మం ద్వారా మనం పొందవచ్చును అని గుర్తించిన ప్రాచీన ఋషులు సులభమైన ఉపాయం అంటూ భస్మాన్ని నుదుటన ధరించండి అంటూ తెలియజేశారు. అలా భస్మాన్ని నుదుటన ధరించినట్లయితే మనోబలం పెరుగుతుంది. మనం ఏ వృత్తి చేసినా ఆ వృత్తిపైన మమకారం కలుగుతుంది. ధనం ఎంత ఉన్నా కూడా ధనవంతుడు కావచ్చు, కానీ అదృష్టవంతుడు భాగ్యవంతుడు కావాలి అంటే పరమేశ్వర అనుకూలత, పరమేశ్వర అనుగ్రహం కావాలి అని కూడా పెద్దలు అంటూ ఉంటారు. అలాంటి ఆ మహేశ్వరుడిని, పరమేశ్వరుడిని, రుద్రుడిని, కాలాయుని మనం ప్రత్యేకంగా అర్చించవలసినటువంటి వారం సోమవారం. ఈ క్రోధినామ సంవత్సరానికి చిట్ట చివరి సోమవారం ఈనాటి విశేషం. కాలాయ నమః కల వికరణాయ నమో బల వికరణాయ నమో బలాయ నమో బలప్రమథనాయ నమః సర్వభూతదమనాయ నమో మనోన్మనాయ నమః. నారాయణంలో వచ్చేటటువంటి ఈ పనస ఈ మంత్రాన్ని ఏకబిగిన మనం అన్నట్లయితే పదమూడు నామాలు మహేశ్వరునికి సంబంధించినవి ఇందులో ఉంటాయి. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాజ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఇలా చెప్పడానికి యాభై రెండు సెకండ్ల కాలం పడుతుంది. ఇలా చెప్పినటువంటి వారికి ఏ విధమైన హృదయ సంబంధిత, గుండెకు సంబంధించిన వ్యాధులు రావు అని శాస్త్ర ప్రమాణం. శివారాధన చేద్దాం, అందరి క్షేమాన్ని కోరుదాం. మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.